హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయతో స్వీట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఉసిరికాయ ఫ్లేవర్ తెలుస్తుంది, బెల్లం ఫ్లేవర్ తెలుస్తుందండి. చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంత ఇష్టంగా తింటారండి. ఉసిరికాయ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఊరగాయ, లేదు అంటే జ్యూసే కదండి. మనం డిఫరెంట్ స్టైల్లో చేసుకుందాము. ముందుగా ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి పొడి క్లాత్తో తుడిచేసి ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. లోపల ఇక్క తీసేసుకుందాము. చూస్తున్నారు కదండి, అన్నీ ఇదే విధంగా కట్ చేసి తీసుకుందాము. కట్ చేసిన తర్వాత దీనిలోకి అల్లం వేసుకుందామండి, మరీ ఎక్కువ కాదు. బెల్లం తురిమేసి పెట్టేసుకుందామండి. బెల్లం తురుముకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు అల్లం కలిపి మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాదండి, బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. రోజుకి ఒక స్పూన్ తింటే సరిపోతుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకుని మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ మిశ్రమాన్ని వేసేసుకుందామండి. వాటర్ వేయకూడదు. తురుము పెట్టుకుని బెల్లం వేసేసుకుందామండి. ఈ బెల్లంలోంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్తోనే ఉసిరికాయ అంతా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. బెల్లంలోంచి వాటర్ అంతా వస్తాయి. ఆ వాటర్ అంతా ఇంకే వరకు అంటే ఒక 20 మినిట్స్ అలా టైం అయితే పడుతుందండి. అంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బెల్లంలోంచి వాటర్ అంతా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ వస్తుంది. ఈ వాటర్తోనే ఉసిరికాయ అంతా ఉడికిపోతుందండి. నేనైతే ఆయిల్ లేకుండా చేస్తున్నానండి. మీరు ఆయిల్ వేసుకుంటాను అంటే కనుక ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని బాదం జీడిపప్పు అన్నీ వేయించుకు వేసుకోండి. నేను ఇంక అసలు అవి ఏమీ లేకుండా హెల్తీగా చేస్తున్నాను. మళ్ళీ ఆయిల్ వేయడం ఎందుకనేసి ఇంకా అవేం వేపట్లేదండి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. పిల్లలకి ఈ విధంగా స్వీట్ రూపంలో చేసి పెడితే పిల్లలు అందరూ ఎంత ఇష్టంగా తింటారండి. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. లేత పాకం రావాలండి, ముద్ర పాకం కాదు. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు అండి, చిటికెడు పసుపు, 1 స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్ అండి, చిన్న స్పూన్తో వేయాలి. మిరియాల పొడి అండి, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఫ్లేవర్ కోసం అండి.
Half tea spoon masala powder అండి. చూస్తున్నారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఉసిరికాయ వగరగా ఉంటుందని చాలా వరకు తినరండి, కానీ ఈ విధంగా స్వీట్ చేసుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళందరూ ఇష్టంగా తింటారు. బాగుంటుందండి బెల్లం ఫ్లేవర్తో. చూస్తున్నారు కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఒక 20 మినిట్స్ టైం అయితే పడుతుందండి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఎంత దగ్గరికి అయ్యిందో. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకుందాము. ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజుకొక్క స్పూన్ తింటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా చేసుకున్నాము. మీకు పులుపు కావాలంటే ఇది చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం పిండుకోవచ్చండి. చూసారు కదండి ఎంత సింపుల్ ప్రాసెస్లో ఉసిరికాయతో స్వీట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నామో. చాలా హెల్దీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.